హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. పొద్దు పొద్దునే నేను కిచెన్లో ఉన్నాను అనమాట. ఇంకా వంట అయితే చేయడానికైతే రెడీగా ఉన్నాను. ఇంకా అన్నం కూడా ఉడికింది. ఇంకా ఈరోజు అన్నంలోకి వచ్చేసి మెంతికూర ప మెంతికూర అలాగే గోంగూర అనమాట. రెండు కలిపి చేస్తే చాలా టేస్ట్ ఉంటుంది. ఇంకోటి ఏమంటే పనికి పోతారు కదా సద్దిలో, ఇంకా సూపర్ టేస్ట్ ఉంటుంది అనమాట. అందుకనేసి మా అత్త తెంచుతుంది. నేనైతే ఈ గ్యాప్లో నా టీ తాగేసాము అందరూ పొద్దు పొద్దున్నే. ఇంకా అన్నం ఉడికింది కాబట్టి అన్నం అయితే ఉంచుతారు తొందర.
గంజి వేడిగుందా మామూలు ఉండదా?
వేడిగా వండుకుంటే చల్లగా ఉంటుందే అట్లా.
చేయబెట్టి చూద్దాం అనుకున్నా.
చలికాలం అన్నా కొంచెము ఆవిరి తగిలినా ఏం కాదు, కానీ అదే ఎండాకాలం అక్కడ మంటుంటే ఇక్కడ దాకా సెక వస్తే చాలా తొందర ఇది అవుతుంది అనమాట. ఎండాకాలం అంటేనే మామూలుగా ఉండదు. ఇంకా
పట్టుమే మెంతం కూర. సో ఫ్రెండ్స్ అందరికీ గుడ్ మార్నింగ్. ఇంక ప్రమీల ఎర్లీ ఎర్లీ మార్నింగ్ లేపేసింది అనమాట. లేయి ఫస్ట్ బ్లాగ్ తీయాలి ఏంటని చెప్తే నేను కూడా ఆల్రెడీ నేను కూడా తీయాలనే ఉన్నానులే, తొందరగా లేస్తాను సో అని చెప్పేసి నేను కూడా త్వరగా లేచిన అనమాట. సో ఈరోజు వచ్చేసి గోంగూర పప్పు మెంతికూర అనమాట, రెండు కలిపి చేస్తారు. మెంతికూర అనమాట అంటే సద్దులు అనమాట, సద్ది కట్టుకోబోతారు కదా. మన నీళ్ళ పప్పు నీళ్ళ చారు ఇంట్లోకి మంచిగా ఉంటుంది, కానీ పొలానికి వెళ్ళాలంటే ఇలా కొంచెం గట్టిగా ఉంటే మంచిగా ఉంటుంది సర్ది కట్టుకొని వెళ్ళడానికి, తినడానికి కూడా చాలా టేస్టీగా ఉంటుంది అని చెప్పేసి పప్పు చేస్తారనమాట.
రోజు ఉత్తపప్పు అయితే ఇంకా అడవిలోన మాకు తినబుద్ధి కాదు. అయినా కానీ ప్రమీల ఉరిమిండి అది చేస్తుందిలే. అయినా గోంగూర మెంతం కూర పప్పు చేసుకొని తింటే బాగుంటుంది అనమాట. అందుకోసమే పొద్దున్నే తెస్తే ఇంక పప్పుకు పెట్టాలి, అన్నం ఉంచింది పప్పు పెడతానంటే తెంచిస్తాను ప్రమీలకి.
నేను తెంచిస్తే చక్కని కుక్కర్లో పెట్టేస్తుంది. ఇంకా
కుక్కర్లో పెట్టేస్తుంది. ఇంకా ఏం అడవిలోన మధ్యాహ్నం బాగా ఆకలి ఉంటాం కదా, గోంగూర పప్పు అయితే బాగా రుచి ఉంటుంది అనకశానని. ఇంక రోజు ఉత్తిపప్పు ఏం బాగు అంకశానని ఇంక తెచ్చాను. ఏం అన్నం ఉంచేదే ఇంక పప్పుకు పెడితే టైం అవుతుంది నాకు ఇంక పని పనికి.
ఇంకా నువ్వేందో మోసుకొచ్చినావే,
ఆడ నీళ్ళు కంటేసేది మా అత్త ప్రశస్త వాళ్ళకి స్నానం చేపిస్తామని, నాని మొక్కజొన్న కాలుతామా అని,
ఇప్పుడు ఎందుకు తీస్తావు?
ఇంకా నిప్పుల మీద కాలుతామా అని.
నేను తర్వాత కలుస్తుంటు కదా.
నిప్పులు ఉండవులే ఇప్పుడు.
నీళ్ళ కంట పెట్టేమ ప్రశస్తాలకు పోసేసి ఇది బయట పొయ్యి మీద అయితే బాగా కలుతావు అన్నమాట.
ఇంకా లేచినారు మా ప్రశస్త వాళ్ళు. ప్యానాలు కూడా చేస్తారంట ప్రతాప్ వీటితోనే.
ఎండిపోయిన వాటితో పేలాలు చేస్తారు, పచ్చి
ప్యానాలు ఒకటే
అంటే కాదు, ఎట్ట చేస్తారు అట్లా?
వాటితో ఓన్లీ తినాల్సిందే. ఎట్లా చేస్తారు? కొంచెం ఆయిల్, కొంచెం పసుపు, కొంచెం ఉప్పు, కొంచెం లైట్ మసాలా వేసేస్తే
అవి వేరేటివి. వీటికి ఇంకా కారాలు బజ్జీలు బొండాలు అయ్యే పిండి ఇంకా అన్ని వీటితోటి చేస్తారు.
బాగున్నది. ఎట్లుండదో ఏమని అట్ట ఇరుసుకొని వస్తాయి.
ఉందిలే, నేను కాలుస్తారు అట్లా పెట్టేసేస్తా అలా.
పచ్చిగా ఉన్నది.
పచ్చిగా ఉండాలి.
కొంచెం అంతా ఉప్పు నిమ్మకాయ కాల్చుకున్న తర్వాత అంటించుకుని తింటే చాలా బాగుంటుంది చూడండి.
తొందరలో అయితే మీరా ప్రయోగాలన్నీ మీరే
అదొకటి ఎంత తెలుసా, ఇరవై ఐదు రూపాయలు టౌన్లో, ముప్పై రూపాయలు ఒకటి ఒక కంకి.
కదా. అయినా ఈసారి
మళ్ళీ
ఇప్పుడు ఏమంటే మనకి ఇప్పుడు పల్లె పంపులు ఉన్నట్లు కదా, ప్రతి ఒక్క వస్తువు రైతులు చేస్తారు కాబట్టి
మొక్కజొన్న దండిగా వేసారు మన ఊర్లో. ఉమ్, ఉమ్,
పచ్చిబుడ్డులు ఒక షేరు అరవై రూపాయలు.
ఆ.
మా బుడ్లు దంచని పోతే కానీ
మా పక్కన మెరక మెరకలు దాని పక్కన మా బుడ్లు చేను ఉన్నది కానీ బుడ్లు కాయలేదు. అందు ఒకటి పెరిగి చూస్తే వెనక నుంచి వేసారంట.
వెనుక నుంచి వేసింటారు,
ఇంకా ఒక పది రోజులు అయితే బాగా ఏర్లు కిందకి దిగి బాగా బుడ్డలు లావు అవుతాయమ్మా. ఇంకా చిన్నగా ఉండ ఊడలు పడేవంటే ఇంకా
చిన్న ఊడలు పడి ఉంటాయి.
పాల బుడ్డలు ఉంటాయిలే చిన్నగా ఇంకా.
ఉమ్,
సర్లే పెట్టేసేయి లోపల.
ఉమ్, రైట్.
సో ఫ్రెండ్స్ ఇంక టీ అయితే తాగేసిన అనమాట. సో ఎర్లీ మార్నింగ్ ఈరోజు అవు టీ డైలీ తాగుతావా టీ తాగుతావా అని అడిగేది ఈరోజు డైరెక్ట్ టీ తెచ్చి ముందర పెట్టింది అనమాట. ఎందుకు అర్థం కాలేదు, అట్లీస్ట్ టీ తాగుతావా అని అడగకుండా డైరెక్ట్గా పెట్టేసింది. What is the reason రా?
ఎందుకంటే కొంచెం ఎక్కువ చేసింటే టీ ఇంకా వేస్ట్ అవుతుంది అనేసి ఇంకా ప్రతాప్కి అందరితో పాటు ప్రతాప్ ఒక గ్లాస్ ఇస్తాను అనమాట.
అది దా మ్యాటర్. టీ వేస్ట్ అవుతుంది ఎట్లా ఎవరో ఒకరు కడుపులోకి వేసేయాలని నా కడుపులోకి వేసింది అనమాట.
వేస్ట్ కాకూడదు ఏదైనా కూడా, తి- అన్నం కూడా వేస్ట్ అవుతుంటుంది అని లా ప్రతాప్ తిను తిను అంటుంటాడు అనమాట. వేస్ట్ చేయకూడదు.
నేనేదో ప్రేమతో అన్నం తినంటది అనుకున్నా కానీ ఇది చాలా మోసం ఫ్రెండ్స్ ఇది నిజంగా.
అట్లేం కాలే, ప్రేమతోనో వేస్ట్ చేయకూడదు అని అంతేలే. ప్రేమతోనే ఇంకోటి వేస్ట్ చేయకూడదు అని.
అన్నం వేస్ట్ అవుతుందని అన్నం తినని పొగుడుతుందంట, టీ వేస్ట్ అవుతుందని టీ తాగని చెప్తుందంట. ఓకే ఎనీవే అయితే మొత్తానికైతే ఏదో ఒక ఉద్దేశంతో అయితే ఇచ్చింది కాబట్టి హ్యాపీగానే తీసుకుందాం. ఎందుకంటే నెగిటివ్ తీసుకుంటే రేపు నుంచి టీ తాగన్నప్పుడల్లా టీ ఎక్కువ ఉందని అడగాలి, అన్నం తినని చెప్పినప్పుడల్లా అన్నం ఏమైనా ఎక్కువైందని అడగలేము.
ఏ అట్లా ఏం లేదులే, అందరితో పాటు ఇస్తాను, అది లేదు. రోజు అడిగితే తాగుడు, ఈరోజు కొంచెం ఎక్కువ చేశాను ఇంక అందులో పనిలో పని ఇంక ఇస్తాను అనమాట, తాగుతానులే అని అంతే, ఇంకేం లేదు.
అంతే అంతే. ఓకే
ఇంకా వేడి నీళ్ళు ఇస్తే లేచిందేమో అంటే వేడి నీళ్ళు కూడా వేస్ట్ అవుతాయని ఇస్తున్నా.
చల్లగా అయితే అయినా ఇచ్చినదేమో.
రా.
సో ఫ్రెండ్స్ ఓకేనబ్బా, ఈరోజు మా మార్నింగ్ అయితే మంచిగా కొంచెం సరదాగానే ఉంది.
ఇంకా మెంతికూర గోంగూర పప్పు అయితే రెడీ అయిందనమాట. ఇంకా రాకైతే తాలింపు అయితే పెట్టేస్తాను. పప్పు కట్టుతో బాగా మెత్తగా అదిమి ఇంకా తాలింపు పెట్టేస్తే ఇంకా తిని క్యారియర్ కట్టుకొని పోతారనమాట. ఇంకా వంట అయితే అన్నం కూడా రెడీ అయింది. ఇంకా పప్పు రాకి ఇంక తాలింపు అయితే పెట్టేస్తాను, తొందరగా టైం అవుతుంది.
చెప్పు డాడీ. Yes hi. చేది చేది. సో ఫ్రెండ్స్ ఇంకేంటంటే ఈరోజు సో ఒక ఇంపార్టెంట్ క్వశ్చన్ అడగబోతున్నాను ప్రమీలని. చూద్దాం తను ఏం జవాబు చెప్తుందో. సో మీరు కామెంట్ చేశారు కదా, సో దాని క్వశ్చన్ నేను అడుగుతాను అనమాట. సో తను మరి ఎలా రిప్లై ఇస్తుందో ఖచ్చితంగా చూద్దాము. సో అందరికీ కూడా good morning first of all. రే బిజీగా ఉన్నావారా?
చెప్పు.
పని చేసుకుంటూ ఫ్రీ అంట, మరి పని చేస్తూనే ఉంది మళ్ళీ ఫ్రీ.
మామూలు చెయ్యి పని నోరు మాట్లాడుతుంది. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ గుడ్ మార్నింగ్.
ఎస్, గుడ్ మార్నింగ్. తీసుకో పాపనే.
ఏం చాలా ఎక్కువ అలవాటు అయింది వాళ్ళ నాయనకి. ఇంకా అమ్మను మర్చిపోతావా డాడీ?
ఏర్రే అవును కదరా, ఉన్నట్టుండి వద్దు.
అమ్మ వద్దా నీకు? వద్దంటే కానీ పోతుంది కదా.
అమ్మ దగ్గర ఉన్నప్పుడు నాయన కావాలా, నాయన దగ్గర ఉన్నప్పుడు అమ్మ కావాలా. ప్రతి పిల్లల పరిస్థితి ఇదేలేండి. నిన్ను లేపగలనా? ఎస్ చెప్పు మా, నువ్వు చెప్పు.
Hi good morning.
Princi fans అన్నారు కదా, మా ప్రిన్సీ అల్లరి అల్లరి ప్రిన్సీ అయింది ఇప్పుడు. సో ఒక ఏమంటారు, ఒక గౌరవ అది ఒక అవార్డు వచ్చినట్లు అల్లరి అనే అవార్డు వచ్చిందనమాట, అల్లరి ప్రిన్సీ. ఏంటి ఏంటి ఏదో చేసినావు
నేను ఉప్మా చేసినాను.
ఎందుకు?
ఎందుకంటే ఇంక పిల్లలు అన్నం తినరు అని చెప్పాడు ప్రతాప్ ఇంకా నిన్న రాత్రి. అందుకనేసి ఇంకా పొద్దుగాలగే పప్పు అన్నం చేస్తే తినలే వీళ్ళు. ఇంక అందుకనేసి ఉప్మా చేసాను, బాగా చేసాను. తింటారా మరి ఉప్మా? తింటారా డాడీ మీరు?
ఉప్మా ఫస్ట్ తింటావా, క్వశ్చన్ ఫస్ట్ తింటావా?
క్వశ్చన్ చెప్పుదాంలే, క్వశ్చన్ చెప్తేనే అన్నం ఫుల్ తినబుద్ధి అవుతుంది.
ఉప్మా ఫస్ట్ తింటావా, క్వశ్చన్ ఫస్ట్ తింటావా?
లేకుంటే క్వశ్చనే ఫస్ట్ చెప్తాను నువ్వు అడిగితే.
లేదులే, నువ్వు ఎన్నోసార్లు నన్ను కూడా ఎట్లా ఊరిస్తుంటే ఇప్పుడు నేను కూడా క్వశ్చన్ ఇంపార్టెంట్ క్వశ్చన్ తర్వాత అడుగుతాలే.
ఏలే కొడుకు నిండు ఉప్మా తినాలి కాబట్టి నువ్వు క్వశ్చన్ అడిగితే చెప్తా, లేకుంటే ఏదో ఏదో అని టెన్షన్ ఉంటుందమ్మా.
లేదు, ఫస్ట్ ఉప్మా. ఏడదో ఏడదో కాదు, ఏం క్వశ్చన్ ఏం క్వశ్చన్
ఏం క్వశ్చను ఏంది
ఏమో నేనైతే అడగనప్పా. ఉప్మా తినగలుగుతాను.
సరేలే
లేదు ఫస్ట్ క్వశ్చన్ అడుగుదాంలే, ఫస్ట్ క్వశ్చన్ అంటే మంచిగా ఉంటుంది కదా.
సరేలే మరి అడుగు చెప్తా.
మనం ఫస్ట్ తింటే ఉప్మా తింటావా లేదు సరిగా?
తింటాను ఎన్నన్నా అన్ని కడుపు ఆకలి అవుతుంది కాబట్టి తినాలి, కడుపు నిండి తినాల. నేను బలంగా ఉండాలని కోరుకుంటున్నాను.
అవునా?
మన సబ్స్క్రైబర్స్ కూడా అదే కోరుకుంటారు, ప్రమీల నువ్వు బాగా తిని లావుగా అని అడుగు. ఏడుదమ్మా లే, ఏడుది ఉండదులే లే, ఏడుది యాది అస్సలు చాలా అల్లరి ఎక్కువైందమ్మా ప్రైజ్ ఇది. ఓమా
లే ఏంది,
బాగా చట్నీ చేద్దామని బుడ్డలు పెట్టానా, వీటిని చూపిస్తుంది. అడుగు ఇప్పుడు క్వశ్చన్ అడుగు.
కూర్చో పాడా, కూర్చో కూర్చో. సో ఫ్రెండ్స్ సీరియస్గా అడుగుతున్నాను,
లే సీరియస్గా చెప్తాలే, ఉప్మా కూడా తింటే
ఎందుకంటే మన వాళ్ళు చాలా సీరియస్ కామెంట్ చేశారు, సీరియస్గా సీరియస్గానే ఆన్సర్ చెప్పాలా ఫ్రెండ్స్, అంతే కదా.
సరేలే.
నువ్వు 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 సరే ఫ్రెండ్స్ నేను అడిగేస్తాను, ఏమీ లేదు కానీ.
నానేలే నానేలే
సో నిన్న వీడియోలో అసలు ఆ కామెంట్లు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు, సో అందుకోసం అని చెప్పేసి అనమాట. పైన కూర్చోబెట్టుకో.
కూర్చో, నువ్వు కూడా కూర్చో.
అట్లా హాయ్ చెప్పు డాడీ. ఒకటే అబ్బా ఫైనల్ క్వశ్చన్ అయితే, నువ్వు ప్రెగ్నెంట్ వా? సో ఎందుకంటే చాలా మంది తను ప్రెగ్నెంట్ తను చెప్పడం లేదు, సో మీకు ముగ్గురు పిల్లలు ఉన్నారు మళ్ళీ పిల్లలా, చీ మీకు సిగ్గు లేదు అది ఇది అని పట్టేస్తుంటే నా మనసు అసలు కామెంట్లు చూసి తట్టుకోలేకపోయినాను ఫ్రెండ్స్ నిజంగా. సో అది అందుకోసం అని చెప్పేసి మన వాళ్ళు కామెంట్ చేశారు. నీ ఆన్సర్ ఏం చెప్తావు? నువ్వు ప్రెగ్నెంట్ అని చెప్పేసి కామెంట్ చేసినారు.
అయ్యో అలాంటిది ఏది లేదు, ఎవరు ఏమనుకోవద్దండి, నేను ప్రెగ్నెంట్ లేదనమాట, మీరు అట్లా అనుకోవద్దండి. మంచి విషయమైనా చెడు విషయమైనా మీతోనే చెప్పుకుంటాను. నేను చాలా వీడియోస్ మీకు చెప్పే ఉంటాను. ఎందుకంటే మీరు అట్లా కామెంట్ పెట్టేసరికి ప్రతాప్ ఇప్పుడు అడుగుతున్నాను, నన్ను చూడలేదనమాట. నేను నిన్నంతా పని పోయి వచ్చినాను, వచ్చిన తర్వాత ఇప్పుడు చెప్తున్నాను, నాకు తెలియదు ఈరోజు ఇంటికాడ ఉన్నాను కాబట్టి ఇంకా వీడియో మాట్లాడదాం అనుకోసి మేము ఇట్లా కూర్చుంటే ఇంకా ప్రతాప్ అడిగాడు కదా, మీరు కూడా అడిగారంట. నేనైతే ప్రెగ్నెంట్ లేదబ్బా, అలాంటిది ఏదీ లేదు. ఇంకా ముగ్గురు పిల్లలు ముగ్గురు పిల్లలతో నాకు వేగడమే చాలా కష్టమైపోయింది నిజంగా.
వినండి ఫ్రెండ్స్, వినండి, మీరే వినండి నన్ను.
అంటే ఇంట్లో పని చేసుకోవాలా, వీడియోస్ తీయాలా, ఈ పాపలను చూసుకోవాలా, చాలా ఇబ్బంది ఉంటుంది. పిల్లలు ఉన్న వాళ్ళకి చాలా అర్థమవుతుంటుంది, మాకు కూడా చాలా ఇబ్బంది అనిపిస్తుంది. ప్రెగ్నెంట్ అయినా ఇంకా మా అత్త అడుగుతుంది అనమాట, ఈ పాటికి ప్రైజీ ఒక బర్త్డే అయిపోయే లోపల నువ్వు ప్రెగ్నెంట్ ఉంటే ఈసారి ఇంకా లేట్ అయింది కదా అని అంటుంటే నేను అన్నాను అనమాట, లేట్ అయినా పర్లేదు అత్త, ఇప్పుడైతే వద్దనుకుంటున్నాను నేను ప్రతాప్ అంటే, సర్లే లేట్ అయినా సర్లే ఇది ఒక్కసారి చూద్దాము, ఇంకా ఆపరేషన్ కూడా చేసుకుందాం అని మా ఇంట్లో వాళ్ళు మా ఇంట్లో వాళ్ళ కాసు కోసమే మేము ఆపరేషన్ కూడా చేసుకోవడం మానేసాం అనమాట. ప్రతాప్ రాపిచ్చి వచ్చిన ముగ్గురు పిల్లలకే చాలు అని, ఎవరైనా ఒక కొడుకు ఉంటే చాలు, ఒక కొడుకు ఉండాలని మా ఇంట్లో వాళ్ళు బలవంతం కోసం ఆగామన్నమాట.
సో ఫ్రెండ్స్ ఇంకా నాకు అసలు one percent zero point one percent కూడా నాకు కొడుకు కావాలని అది కావాలని లేదు. సో ఇంకొక కూతురు పుట్టినా పర్వాలేదు నాకైతే. బట్ ఇంట్లో వాళ్ళ అమ్మ వాళ్ళు విన్నారు కదా, నేను యాక్చువల్గా ఇద్దరికే చాలు అని చెప్పేసి నేను డాక్టర్తో వెళ్ళి మాట్లాడి నేను అనుకుంటే మా అమ్మ వాళ్ళు గొడవ పెట్టేసుకున్నారు అనమాట. ఫస్ట్ సెకండ్కి థర్డ్కి అట్లనే చేసినారు. సో ఇప్పుడు అంటే మీరు అనుకోవచ్చు మరి వాళ్ళ కోసం అంటే ఎట్లా మీరు పోషించే వాళ్ళు మీరు కదా అంటే, బట్ మరి తప్పట్లేదు ఫ్రెండ్స్ ఇంకా. సో
ఇంకోటి ఏమంటే మా విటోరంశనమ్మకి పిల్లలు లేరు కదా, మా మా కడుపులోనే చూడాలని వాళ్ళకి ఇష్టం ఉండేది. ఇంకా ముగ్గురికే మేము చాలు అనుకున్నా కానీ వాళ్ళు బలవంతం ఇది ఒక్కటి చూద్దాం అన్నందుకే మేము ఆగాం. కానీ ఇప్పుడైతే ప్రెగ్నెంట్ అయితే లేదు, మా ప్రైజ్ కొంచెం పెద్దగా కావాలా. చాలా మంది మాకు కామెంట్ చేశారనమాట, పిల్లలు ప్లానింగ్ చేసుకోండి, కొంచెం పెరిగేంత వరకు పిల్లలు వద్దనుకోండి అని కామెంట్ చేశారు. అట్లని కాదు కానీ ఇది ఒక్కటి చూద్దామని ఆగాము. ప్రెగ్నెంట్ అయితే రాలేదు, మీరు ఎవరు ఏమనుకోవద్దండి. నేను చపాతి తిక్కేటప్పుడు ఇట్లా అంతా చీర అంతా ఇట్లా పెట్టుకొని ఇట్లా వీడియో చేశాను అనమాట. అంతేగాని నేను ఎడిటింగ్ చేసినప్పుడు ప్రతాప్ చూసుకొని నాకు చెప్పాలి కదా, ఒక మాట కూడా చెప్పలేదు.
ఏం చెప్పాలి ఇంకా వీడియో తీసిన తర్వాత నేను ఏం చెప్పాలా? సో కామెంట్ చేసిన తర్వాత నాకు కూడా తెలియదు అంత అర్థమైంది వాళ్ళు కానీ.
నేను
సో ఫ్రెండ్స్ ఓకే, ఏం లేదండి అలాంటిది, ఓకేనా? ఎందుకు నవ్వు వస్తుంది? ఉప్మా తింటే కూడా నవ్వు వస్తుందా నీకు?
లేదులే, ఏమో గుర్తుకొచ్చింది.
నేనే కొంచెం మంచి కొంచెం అంటే జారుగా అంటారు కదా, సో ఆ టైప్లో చేయి ప్రమీల అని రిక్వెస్ట్ చేస్తే సో చేసింది ఫ్రెండ్స్ అలాగా, లేకపోతే గట్టిగా చేసేదిలే. కానీ సింగ్ మా ఇగోండి మా వీరులు.
మా ప్రసాద్ సార్ వాళ్ళకి కూడా ఇష్టం ఇట్లా తింటారని.
ప్రైజీ నువ్వు ఉప్మా తింటావా? ప్రైజీ ఉప్మా తింటావా?
అవు
యమ్ యమ్ యమ్. ఫ్రెండ్స్ రండి టిఫిన్ అయితే చేసేద్దాం. సో మేమైతే టిఫిన్ చేస్తున్నాం అనమాట. ఓమా
అవు కదా, ఎన్ని వచ్చావా అన్నీ లెన్ను లెన్ను ఆడుగా పాయ పాలే కిటికీలో నుంచి వస్తుంది.
ఏడున్నాయి గోవాలు? ఏడా ఫ్యాన్ మీద ఉన్నాయా?
ఆడి ఎదురు కిటికీలో నా జాలి కట్టలేము కాబట్టి వచ్చిగా అక్కడ చూడు ఒకసారి. ఆటికి వస్తుంది, ఇంకోటి కూడా వస్తుంది, ఇంకోటి కూడా ఉండదు కదా, రెండు వచ్చా
ఓ అమ్మో లైట్ దగ్గరకు వచ్చినాయి రే.
ఇంట్లోకి వస్తాయి.
లైట్కి ఏమన్నా గూడు పెట్టుకుంటాయేమో ప్రేమలా.
లైట్ కూడా
ఏరా మా ఇంట్లోకి వస్తున్నారు? ఏయ్ మాకు రా ఇల్లు ఇది.
అక్కడ డాడీ ప్రైజ్ డాడీ ఆడు కడినాయిగా ఆడుగా.
ఆడగా ప్రైజ్ ఆడ పైనగా ఆడున్నాయి చూడు. సో ఫ్రెండ్స్ ఇదే అనమాట ఈరోజు వీడియో అయితే. సో మొత్తానికి హ్యాపీ హ్యాపీగా అయితే గడిచిపోయింది. సో క్వశ్చన్ కూడా ఆన్సర్ మా ఫ్రెండ్లో చెప్పేసింది కదా. సో ఓకేనా, డైలీ బ్లాగ్స్ మనం మిడిల్ క్లాస్ బ్లాగ్స్ అయితే వస్తుంటాయి. ఖచ్చితంగా నచ్చితే మరి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ డైలీ మా వీడియోస్ అయితే వస్తుంటాయి. ఓకేనా, మీ లవ్ మీ సపోర్ట్ ఎప్పుడు ఉండాలని కోరుకుంటూ మీ teluguabbaiprathap, teluguammaiprameela. అండ్ మంచి వీడియో అయితే మంచి లాగుతూ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం ఫ్రెండ్స్. అంతవరకు అందరికీ బాయ్.